ఘనత వహించబడిన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే పదమూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రోమా పద్నాలుగవ అధ్యాయం పదిహేడో వచనం. దేవుని రాజ్యం భోజనము పానము కాదు, నీతి సమాధానము పరిశుద్ధాత్మయందలి ఆనందం. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే పరిశుద్ధాత్మ ఒక వ్యక్తికి నీతినిస్తుంది, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తికి సమాధానాన్ని ఇస్తుంది, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తికి ఆనందాన్ని కలిగింపచేస్తుంది. పరిశుద్ధాత్మ చేయబోయేటువంటి కార్యములు ఇవి అయి ఉంటూ ఉన్నాయి. ఈ రోజున దేవుని యొక్క నీతి కలిగి నీవు జీవిస్తున్నావు అంటే నీలో ఆత్మకార్యము జరగగలిగాది. నీవు దేవునితోనూ మనుషులతోనూ సమాధానంగా ఉంటున్నావు అంటే నీలో ఆత్మకార్యమనేది జరగగలిగాది. నీవీ రోజున ఆనందంగా నీ ఉంటున్నావు అంటే పరిశుద్ధాత్మ కార్యము నీలో జరగగలిగాది. జీవితంలో దేవుని యొక్క బిడలైన మనం పరిశుద్ధాత్మ యొక్క మూలాన ఈ రోజున మనం ఆత్మ సంబంధంగా ఎదగటానికి ఇది ఒక గొప్ప తరుణం ఆత్మ ద్వారా మనకు కలుగుచున్నది. దైవవాక్యం మనకు తెలియపరుస్తున్నది, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు అది మిమ్ములను సర్వసత్యములోనికి నడిపించును అని. నిజమే, సత్యము క్రీస్తుయున్నాడు కాబట్టే ఆత్మ ద్వారానే క్రీస్తులో మనము సంపూర్ణులుగా జీవించటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పెంతుకోస్తు యొక్క దినాన పరిశుద్ధాత్మ ఎప్పుడైతే నూట ఇరవై మంది వ్యక్తుల మీద దిగి రావడం మనం చూస్తున్నాము, ఆ నూట ఇరవై మందిలో ఉన్నవారే శిష్యులు కూడా. శిష్యులు ఎప్పుడైతే ఆత్మను వారు పొందుకోగలిగారో ఆ ఆత్మే భూదిగంతాల వరకు కూడా కూడా వారిని నడిపించగలిగాది. పరిశుద్ధాత్మకున్నటువంటి మరో మారుపేరు ఏమిటి అనగా ఆదరణకర్త అని యోహాను సువార్త పద్నాలుగు పదహారులో మనము చూడగలం.
పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిని ఆత్మీయ జీవితంలో పెంచడమే కాకుండా పరిశుద్ధాత్మ ప్రతి వ్యక్తిని కూడా ఆదరించడం అనేది ఉండగలుగుతుంది. శిష్యులు దేవుని యొక్క ఆత్మను పొందుకున్న తర్వాత ఆ ఆత్మ ద్వారా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలను చేయగలిగారు. అపోస్తల కార్యం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు పన్నెండులో చూడగలిగితే, ఆ రోజుల్లో పౌలు దేవుని ఆత్మ ద్వారా నింపబడినప్పుడు ఆ ఆత్మ ప్రభావం ఎలా ఉండగలిగాదని ఆలోచించగలిగితే, అతని యొక్క శరీరానికి తగిలినటువంటి చేతి గుడ్డలు ఆ రోజున అనేక మంది వ్యక్తులకు స్వస్థతను కలిగించినట్టుగా వాక్యములో మనము చూడగలం. అంతేకాదు, అపోస్తల కార్యం ఐదవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను వరకు చూడగలిగితే, దేవుని యొక్క ఆత్మ పొందుకున్న పేతురు, ఆ ఆత్మ ప్రభావం ఆ రోజుల్లో పేతురు వస్తూ ఉండగా అతని నీడ ఎవరి మీదైతే పడడం జరగగలిగాదో వారందరూ కూడా స్వస్థతను పొందగలిగి ఆరోగ్యవంతులు కాగలిగారు. గమనించాలి, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు ఆ యొక్క పరిశుద్ధాత్మ ప్రభావం ఆ వ్యక్తిలో నుండి అనేక మంది వ్యక్తులకు ఎంత చక్కని స్వస్థతను ఇవ్వగలిగాదు. ఆ రోజుల్లో అనేక మంది దీర్ఘ వ్యాధుల చేత బాధపడుతున్న వ్యక్తులకు నెమ్మది లేక, సమాధానము లేక వారి జీవితాలు సతమతమవుచున్న సందర్భములలో ఆ రోజున పరిశుద్ధాత్మ ప్రభావాన్ని బట్టి వారందరూ కూడా వారి వ్యాధుల నుంచి వారు విడుదల పొందిన తర్వాత వారు ఎంతో ఆదరించబడగలిగారు. వారు ఎంతగానో నెమ్మదిని పొందగలిగారు. వారు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా వారు పొందుకోగలిగారు. ప్రభువునందు ప్రేమిన వార్లారా, ఆత్మ ద్వారా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ రోజున ఏ విధంగా ఆదరింపబడగలిగారో ఈరోజు కూడా అదే ఆత్మ ప్రభావం ఆయన నమ్ముకున్న బిడల మధ్యన బలముగా పని చేయుటను బట్టి అనేక మంది వ్యక్తులు ఆదరింపబడుతుంటున్నారు అని చెప్పడములో సందేహమనేటువంటిది లేదు. బైబిలు గ్రంథంలో మనం చూడగలిగితే యెషయా నలభైవ అధ్యాయం ప్రారంభ వచనములో చూడగలిగినట్లయితే, పాత నిబంధన కాలములో మన కనిపించే తండ్రి బాధపడుతున్న ప్రతి వ్యక్తిని కూడా ఆయన ఓదార్చినట్లుగా వాక్యంలో చూడగలం. యేసుక్రీస్తు శరీరధారిగా లోకములో ఉన్నప్పుడు ఆయన తన ప్రేమ, తన కృప, తన కనికరమును చూపించి అనేక మంది వ్యక్తులకు మేలు చేయడం మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ రోజున మన కంటికి కనబడనటువంటి పరిశుద్ధాత్మ దేవుడు పరోక్షంగా ఉండి అనేక మంది వ్యక్తులను ఈ రోజున ఆదరించడం అనేది చూస్తూ ఉంటున్నాం. కాబట్టి వాక్య భాగములో చూస్తే మూడు కాలాలలో తండ్రి ఓదార్చినట్టుగాను, క్రీస్తు ప్రభుల వారు ఇహమందు తన ప్రేమ కృప కనికరాన్ని చూపించినట్టుగాను, ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు ఆదరించినట్టుగాను మనము బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుని ద్వారా ఎవరైతే మేలు పొందడము జరగగలిగాదో వారు ఎంతోమంది వెనుకటి రోజుల నుండి ఈ రోజు వరకు కూడా దేవుని యందు కృతజ్ఞులై జీవిస్తూ ఉంటున్నారు. నేడు నీ జీవితంలో ఎటువంటి శోధన బాధ చేత కృషించిపోయినా నలిగిపోయినప్పటికీ కూడా దేవుడు నిన్ను ఆ పరిస్థితుల్లో నుంచి పైకి లేవనెత్తి పరిశుద్ధాత్మదేవుడు నిన్ను ఈ భూమి మీద ఆదరించేటువంటి ఆదరణకర్తగా ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోవద్దు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవా. దేవా, మీ యొక్క ఆత్మ నా తండ్రి మమ్మలను ఆత్మీయతలో పెంచడమే కాకుండా ఆత్మ మమ్మల్ని ఎంతగానో ఆదరించడం అనేది దేవా మేము చూస్తున్నాము. ఆత్మ ద్వారా మేము కూడా సంపూర్ణమైనటువంటి మేలులు పొంది భవిష్యత్తును నడిపించుకోవటానికి కృపను మీరు మాకు చూపెట్టమని యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.